Hi అండి, నమస్తే, welcome to H and U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ మెటీరియల్ అయితే కడప డిస్టిక్ ప్రొద్దుటూరు నుండి ఒక సిస్టర్ అయితే ఆర్డర్ పెట్టిందండి. తను ఏం ఆర్డర్ చేసింది అనేది నేను చూపించాలనుకుంటున్నాను. అయితే తను మొత్తం ప్రతిదీ హండ్రెడ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకుందండి. అవేం తీసుకుంది అంటే, ఇది వచ్చేసి సెరామిక్ రౌండ్ షేప్ అండి, త్రీ ఎంఎం. ఇది ఓన్లీ థర్టీ గ్రామ్సే తీసుకుంది. ఇది వచ్చేసి డైమండ్ షేప్ రెడ్ కలర్ అండి, హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంది. ఇదేమో హాఫ్ మూన్ అండి, స్కై బ్లూ కలర్. ఇది వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంది. ఇదేమో హాఫ్ మూన్లో పర్పుల్ కలర్ అండి, ఇది కూడా హండ్రెడ్ గ్రామ్స్. ప్రతిదీ హండ్రెడ్ గ్రామ్సే అండి. ఇదేమో డైమండ్ షేప్లో ప్యారెట్ గ్రీన్ అండి, హండ్రెడ్ గ్రామ్స్. ఇది వచ్చేసి డైమండ్ షేప్లో పింక్ కలర్, ఇది కూడా హండ్రెడ్ గ్రామ్స్ అండి. ఇది వచ్చేసి హాఫ్ మూన్లో గ్రీన్ కలర్ అండి, ఇది కూడా హండ్రెడ్ గ్రామ్స్. ఇది వచ్చేసి డైమండ్ షేప్లో స్కై బ్లూ కలర్ అండి, ఇది కూడా హండ్రెడ్ గ్రామ్స్. ఇది వచ్చేసి ఐ షేప్లో గ్లాసీ వైట్ అండి, హండ్రెడ్ గ్రామ్స్, అది సిక్స్ కే. ఇదేమో డైమండ్ షేప్లో బ్లూ కలర్ అండి, హండ్రెడ్ గ్రామ్స్. ఇది వచ్చేసి గ్లాసీ వైట్లో రౌండ్ షేప్ అండి, త్రీ ఎంఎం, ఇది హండ్రెడ్ గ్రామ్స్. ఇది వచ్చేసి సెరామిక్లో I shape అండి, హండ్రెడ్ గ్రామ్స్ ఇది కూడా. ఇది వచ్చేసి హాఫ్ మూన్లో బ్లూ కలర్ అండి, హండ్రెడ్ గ్రామ్స్ ఇది కూడా. ఇదేమో స్క్వేర్ షేప్లో పర్పుల్ కలర్ అండి, హండ్రెడ్ గ్రామ్స్ ఇది కూడా. ఇది వచ్చేసి గ్లాసీ వైట్లో డైమండ్ షేప్ అన్నమాట, ఇదేమో హండ్రెడ్ గ్రామ్స్ ఇది కూడా. ఇదంతా అయితే తను ఆర్డర్ చేసిందండి. ఇప్పుడు డిస్పాచ్ చేయబోతున్నాను ప్యాక్ చేసి. మీరు కూడా ఎవరైనా తీసుకోవాలి మెటీరియల్ అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా నెంబర్, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేసి మీకు కావాల్సిన మెటీరియల్ అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చండి. అయితే ఇంకొకటి ఏంటంటే మన ఛానల్కి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి. అందుకు నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. దానికోసం ఒక ఆఫర్ అయితే పెట్టాలి అనుకుంటున్నాను. అదేంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఏం ఆఫర్ పెట్టబోతున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తానండి. ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. రిటర్న్ గిఫ్ట్స్ అయినా, బ్యాంగిల్స్ చేయించుకోవాలి అనుకున్న రా మెటీరియల్ అయినా కూడా ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేసి ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చండి. తక్కువ ప్రైజెస్లోనే ఉన్నాయన్నీ ఒకసారి చూసి ఆర్డర్ పెట్టుకోండి. Thank you, thanks for watching.